చాలామందికి నాకు వేడి చేసింది అనే పదాన్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఆ వేడిని తగ్గించటానికి మరి నీళ్ళను త్రాగితే త్వరగా వేడి తగ్గుతుందా? నీళ్ళు ఎక్కువ ఉన్న ఆహారాలు తీసుకుంటే వేడి ఎక్కువగా తగ్గుతుందా? నీళ్ళు ఎక్కువ ఉన్న ఆహారాలంటే పళ్ళ రసాలు, మజ్జిగ, బార్లీ నీరు కానీ, సబ్జా నీరు కానీ, ఇట్లాంటివి చాలామంది కూల్ డ్రింకులు కానీ ఇట్లాంటివేవో తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ నీరెక్కువ ఉన్న ఆహారాలు కానీ నీరు కాదు. శరీరానికి వేడి చేసిందంటే అర్థం ఏమిటి? మన శరీరంలో నీటి నిష్పత్తి తగ్గింది అని నీరు కావాలని దాహం సెంటర్ ద్వారా ప్రేరేపణ కలిగించి మనకు కోరిక కలిగిస్తుంది. అందుకని నీరే మీరు త్రాగారనుకోండి, ఆ నీరు ఖాళీ కడుపు మీద కనుక త్రాగితే ఒక 4-5 నిమిషాల్లో బ్లడ్లోకి వెళ్ళి మీకు వేడి వెంటనే తగ్గుతుందన్నమాట. రేడియేటర్లో నీళ్లు తగ్గినప్పుడు కారుకు వేడి చేస్తుంది. నీళ్లు పోస్తే చూడండి, రేడియేటర్ నుంచి కూలింగ్ బాగా వెళ్ళి ఇంజిన్ వేడి తగ్గిపోతుందన్నమాట. అలాగే మన శరీరంలో నీటి శాతం తగ్గినప్పుడు నీరు త్రాగితే ఇమ్మీడియట్గా 5-10 నిమిషాల్లో వేడి తగ్గిపోతుంది. అదే నీరు ఎక్కువ ఉన్న ఆహారాలు తీసుకున్నారనుకోండి, ఆ ఆహార పదార్థాలు అంటే జ్యూసులు కానీ ఇవన్నీ కూడా డైజెషన్ కావాలి, ఒక అరగంట నుంచి గంట సమయం పడుతుంది. అప్పుడు కానీ నీరు లోపలికి వెళ్ళి మీకు దాహం తీరదు, వేడి తగ్గదు. కాబట్టి నీటిని త్రాగటం ద్వారా వేడిని త్వరగా తగ్గించుకోవచ్చు తప్ప పళ్ళ రసాలు, కూల్ డ్రింకులు, ఐస్ క్రీముల ద్వారా దాహం వెంటనే తీరదని గ్రహించండి.